నమస్తే ఎనిమిది మాసాల క్రితం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఓడించి కూటమి ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకొచ్చారు ఎందుకు తీసుకొచ్చారు వారిచ్చినటువంటి హామీలను అమలు చేయడానికి లేదా వారి మేనిఫెస్టోని అమలు చేయడానిక లేక చంద్రబాబు నాయుడు గారి కుమారుడైనటువంటి లోకేష్ గారు రచించినటువంటి రెడ్ బుక్ను అమలు చేయడానిక అనేది అర్థం కాని పరిస్థితిగా ఉంది ఎందుకంటే నిన్ననే వంశీని అరెస్ట్ చేశారు కోర్టులో ప్రొడ్యూస్ చేశారు చాలా పండుగ చేసుకున్నారంటే నమ్మండి ఎప్పటి నుంచో రెడ్ బుక్లో మొదటి పేజీలో లోకేష్ గారు రాసిన మొదటి పేరు వంశీ ఆ వంశీని అరెస్ట్ చేయడం కోసం చాలా కుట్రలు కుతంత్రాలు కేసులు పెట్టారు కానీ చట్టాన్ని ఆశ్రయించడం న్యాయస్థానాన్ని ఆశ్రయించడంలో వంశీ మిస్ అవుతూ వచ్చాడు కానీ హఠాత్తుగా కేసు రిజిస్టర్ చేశారు ఇమీడియట్గా వెళ్ళి పట్టేసుకున్నారు తీసుకొచ్చారు కోర్టులో ప్రొడ్యూస్ చేశారు మొత్తానికి శాంతించారు ఒక విధంగా ఈనాడు ఆంధ్రజ్యోతి ఎల్లో మీడియా చంద్రబాబు నాయుడు లోకేష్ లోకేష్ యొక్క చుట్టుపక్కల ఉన్న మిత్రులు పండుగ చేసుకున్నారంటే నమ్మండి కక్ష తీర్చుకునేటటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు అంటే కక్ష తీర్చుకోవటానికి ఎక్కువ సమయాన్ని ఈ ప్రభుత్వం వాడుకుంటుందనేటువంటి ఒక దుష్ప్రచారం జరిగేటటువంటి పరిస్థితి ఏర్పడింది దీన్ని దయచేసి గమనించాలని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా నిన్న మేము డీజీపీ గారి దగ్గరికి వెళ్ళాము రెండు విషయాలను రిప్రజెంట్ చేయడానికి ఒకటి అబ్బాయి చౌదరి గారిది రెండవది వంశీ గారిది ఈ రెండింటినీ రిప్రజెంట్ చేయడానికి వెళ్తే మాకు సమయం ఇచ్చారు కానీ రిప్రజెంటేషన్ మాత్రం తీసుకోకుండా అవమానపరిచారు మేము చాలా అవమానంగా ఫీల్ అయ్యాం ఆ విషయాన్ని కూడా మీడియాలో చెప్పాం ఇవాళ చింతపనేని ప్రభాకర్ గారు మాట్లాడుతున్నాడు చాలా విషయాలు మాట్లాడాడు ఆయన కోపం వచ్చేట్టుంది నేను నిన్న మాట్లాడినప్పుడు చింతం ప్రభాకర్ గారి గురించి అంతా తెలుసు అన్నాను నాకేం తెలుసు ఏమిటి అని ఆయన కోపం వచ్చి నన్ను కూడా కొన్ని మాటలు అన్నాడు ఏమున్నాడు ఒక మాట చూడండి నిన్నేదో పెద్ద పోటుగా అంబటి రాంబాబు మీకు తెలుసు కదా రాంబాబు అంటే అంబటి రాత్రి పోటేమో ఆయన కామబాబు పగల పోటేమో రాంబాబు రాత్రి ఏమో కామబాబునంట పగలేమో రాంబాబునంట మరి రాత్రి కాంబాబుగా ఉండడానికి నాకేం సహాయం చేశాడో నాకు అర్థం కాల నేను చెప్పింది అదే అందరికీ తెలుసు అంటే నీ నోటి దూల అందరికీ తెలుసు అని పోయినసారి తెలుగుదేశం ప్రభుత్వం డ్యామేజ్ కావడానికి తమరి నోటి దూల కూడా ఒక కారణం అనే విషయాన్ని మీరు గమనించకపోతే మనం ఏం చేస్తాం ఎనిమిది మాసాలు కాముగా ఉన్నారు ఎనిమిది మాసాల తర్వాత మీ నిజ స్వరూపాన్ని బయటపెట్టే కార్యక్రమం చేస్తున్నారు అబ్బాయి చౌదరి గారి కారు కాస్త అడ్డం ఉందని రాష్ట్ర సమస్య చేశారే ఆయన మీద ప్రయత్నం కేసీ పెట్టే కార్యక్రమం చేస్తున్నారే ప్రభుత్వం మీ చేతిలో ఉంది కదా అని మీరు ఉపయోగించుకుని ఏది పడితే అది చేయాలి అని అనుకుంటే ప్రభుత్వం శాశ్వతంగా ఉంటుందా అనేది ఒకసారి గుర్తుపెట్టుకోండి ఒకసారి గెలిచారు ఒకసారి ఓడారు మీ ప్రభుత్వం పక్కకి పోయింది ఆ అప్పుడు కూడా మీకు అనుభవం రాకపోతే ఏం చేస్తామో చెప్పాలని కూడా ఈ సందర్భంగా మనం చేస్తాం అంతేకాదు మళ్ళీ నా మీద కోపం వచ్చేసి దాకా వెళ్ళాడంటే కోడెల శివప్రసాద్ గారి మరణానికి నేనే కారణం అన్నాడు నేను జగన్మోహన్ రెడ్డి గారు కారణమని ఆయన మీద అపవాదులు వేయటం వల్ల ఆయన ఆత్మహత్య చేసుకున్నాడని త్రీ నాట్ సిక్స్ కేసు పెట్టి కంప్లైంట్ పెట్టి నన్ను లోపలేపిస్తాననేటువంటి మాటలు కూడా మాట్లాడారు దీనికి కారణం ఆ రోజున ఈ అంబటి రాంబాబు ఈ జగన్మోహన్ రెడ్డి అప్పుడున్నటువంటి అధికారులే బాధ్యత వహించాలి వాళ్ళ మీద త్రీ నాట్ సిక్స్ సెక్షన్ వస్తుంది ఎందుకంటే ఆత్మహత్య చేసుకునే విధంగా ప్రేరేపించబడినటువంటి ఆత్మహత్య ఆయన ఆత్మహత్య చేసుకుంటానికి కారణం గత పాలకులు ఇంకా వేరే శాఖలు కూడా చేశాడు ఎందుకయ్యా చింతమనేని వారు ఊరి సొల్లు కబుర్లు చెబుతారు చట్టం అంగీకరిస్తే అది నిజమైతే పెట్టని కేసు పెట్టి అరెస్ట్ చేయండి చూద్దాం ఎందుకు ఊరిని సొల్లు మాటలు మాట్లాడే కార్యక్రమం ఏదో మిమ్మల్ని లేదు అన్నానని చెప్పేసి లేనిపోని విషయాలన్నీ మాట్లాడేటువంటి ప్రయత్నం దయచేసి చేయవద్దని కూడా మనం చేస్తున్నాం అంతేకాదు హోంమంత్రి గారు కూడా మాట్లాడారు హోంమంత్రి గారు చింతమనేని ప్రభాకర్ గారు ఏమన్నారంటే రాంబాబు గారు ఓడగొట్టిన నాగలదుంప ఆయనకి ఎందుకు ఇవ్వాలి అనే మాట ఆయన మాట్లాడాడు హోం మంత్రి మాట్లాడారు చూడండి నిన్న వైఎస్ఆర్సీపీ వాళ్ళందరూ బయటకు వచ్చి డీజీపీ ఆఫీసులో మాకు రిప్రజెంటేషన్ ఇవ్వలేకపోయాము ఇలాంటి మాటలు మాట్లాడుతూ ఉంటే కర్మసిద్ధాంతం అన్నది నాకైతే గుర్తొచ్చింది కొన్ని కర్మసిద్ధాంతాలు కూడా ఉంటాయి కదా లాస్ట్ టైం మీకు గుర్తు చే వాళ్ళకి గుర్తు చేయాలి మమ్మల్ని కనీసం డీజీపీ ఆఫీస్ గేట్ కూడా ముట్టుకొని ఇచ్చేవారు కాదు గేట్ కూడా ముట్టుకొని ఇచ్చేవారు కదా మా పార్టీ ఆఫీస్ నుంచి మేము బయలుదేరితే అక్కడ ముళ్ళ కంచె లాంటివి ఇనుప కంచెలు వేసేసి పోలీస్ ప్రొటెక్షన్ పెట్టేసి మమ్మల్ని లోపలికి కూడా వెళ్ళకుండా కిలోమీటర్ అవతలే మమ్మల్ని ఆపేసే పరిస్థితి ఇదే ఎక్స్ మినిస్టర్ సంబట్ రాంబాబు గారు కూడా ఈ ఏడు నెలలో రెండు మూడు సార్లు వెళ్ళి డీసీపీ కలిసిన సందర్భం కూడా ఉంది నేను డీసీపీ గారు బిజీగా ఉండి ఉంటారు అక్కడ వాళ్ళకి ఇచ్చి రావాలి అంటే మేము అపోజిషన్ ఉన్నప్పుడు మమ్మల్ని కనీసం గేటు కూడా తాకనివ్వలేదు మేము కనీసం గేటైనా తాకనించావు అనేటువంటి మాట మాట్లాడుతున్నారు ఏం మాటలు ఇవి అపోజిషన్లో ఎవరున్నా డీజీపీని కలుసుకోవచ్చు రిప్రజెంటేషన్ చేయవచ్చు దాని మీద యాక్షన్ తీసుకుంటారా లేదా దట్ ఈస్ అ డిఫరెంట్ మ్యాటర్ ఇవాళ మేము అపోజిషన్లో ఉండి రెండు రిప్రజెంటేషన్ తీసుకువెళ్ళి మేము డీజీపీ గారికి ఇచ్చేటటువంటి ప్రయత్నం చేస్తే డీజీపీ గారు టైం ఇచ్చారు మేము వెళ్ళాం వెళ్ళిన తర్వాత వెళ్ళిపోయారు సరే ఎక్కడివ్వాలి ఎవరికి వాలి కనీసం చెప్పకోకుండా వెళ్ళిపోయారు అవమానపరిచారు అనేటువంటిది మా అభిప్రాయం దాన్ని నేను స్పష్టంగా చెప్పాను దానికి హోంమంత్రి గారు మాట్లాడుతున్నారు తప్ప డీజీపీ గారి ఆఫీస్ మాత్రం ఏమి స్పందించడం వల్ల అంటే దాని అర్థం ఏంటి పోయినసారి హోంమంత్రి గారిని గేటు కూడా తాకనేవలేదు కాబట్టి ఈసారి వచ్చేవాళ్ళు ఎవరిని ఎలవ్ చేయమాకండి అని హోంమంత్రి గారు చెబితే డీజీపీ గారు చేసినట్టుగా అర్థమవుతుంది ఇది కరెక్ట్ అయినటువంటి విధానం కాదు ప్రజాస్వామ్య విరుద్ధమైనది ప్రభుత్వాలు మారుతుంటాయి వాళ్ళు హోంమంత్రి ఆ ఉంటుంది రేపు ఇంకొకళ్ళు వస్తారు మేము అధికారంలోకి రావచ్చు వాళ్ళ నుంచి దిగిపోవచ్చు ఇలాంటివి చాలా జరుగుతాయి కానీ ఐపీఎస్ ఆఫీసర్ ఈజ్ ఐపీఎస్ ఆఫీసర్ కానీ ఐపీఎస్ ఆఫీసర్ గారు ఈ విధంగా ప్రవర్తించడం అనేది చట్ట వ్యతిరేకమైందే కాక ఆక్షేపణీయమైంది అని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను ఓ మాట చెప్పేయండి డీజీపీ గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారి దగ్గర నుంచి రిప్రడెండేషన్ తీసుకుంటే చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు హోంమంత్రి గారు అంగీకరించడం లేదు కాబట్టి మేము వారి దగ్గర నుంచి రిప్రెండేషన్ తీసుకోము అని చెప్పండి మానేస్తాం ఇవ్వటం మానేస్తాం లేదంటే బయట ఒక బాక్స్ పెట్టి లోపలకు రావద్దు గేటు దగ్గరే వైసీపీ వాళ్ళు రిప్రజెంటేషన్ లోపల వేసి వెళ్ళమని చెప్పండి ఆ కన్నా చేస్తాం క్లారిటీ లేకోకుండా ప్రజాస్వామ్యంలో ఎలాగా మాకు ఏదైనా ఇబ్బంది వస్తుంది రక్షణ కావాల్సి వస్తుంది ఎస్పీ గారికి చెప్తాం తర్వాత డీజీపీ గారికి చెప్తాం ఇది ప్రజాస్వామ్య పద్ధతులు ఈ పద్ధతులను కూడా మీరు పాటించకపోతే మేము ఎవరికి చెప్పుకోవాలి హోంమంత్రికి చెప్పాలా ముఖ్యమంత్రికి చెప్పాలా చెప్పండి లేకపోతే న్యాయస్థానానికి వెళ్ళాలా దీనికోసం న్యాయస్థానానికి వెళ్ళి డీజీపీ గారు ఇంటర్వ్యూ ఇప్పించవలసిందిగా న్యాయస్థానాన్ని కోరటం సమంజసంగా ఉంటుందా కాబట్టి డీజీపీ గారు పునరాలోచించుకోవాలి నిన్న జరిగిన సంఘటన మీద మాకు స్పష్టమైనటువంటి భావన కలిగే విధంగా మీరు ఒక ప్రకటన చేయాల్సిన అవసరం ఉంటుందని కూడా నేను మనవి చేస్తున్నాను లేదు మేము ప్రకటన చేయము ప్రకటన చేస్తే మా లోకేష్ ఒప్పుకోడు ప్రకటన చేస్తే మా హోంమంత్రి ఒప్పుకోరు అనుకుంటే అది మీ ఇష్టం కానీ స్పష్టత కావలసినటువంటి అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ ఇంకొక విషయాన్ని ఇక్కడ చెప్పదలుచుకున్నా ఇవాళ వంశీని అరెస్ట్ చేసింది గన్నవరం తెలుగుదేశం పార్టీ మీద దాడి కేసులో కాదని అది కేవలం ఒక ఫాల్స్ కేసు మొన్ననే పెట్టి అరెస్ట్ చేసినటువంటి కేసు అనేది ప్రజలు గమనించాలని కూడా ఈ సందర్భంగా నేను మీ ద్వారా వారికి చెప్పదలుచుకున్నాను ధన్యవాదాలు యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫైవ్ వన్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫైవ్ వన్